హాయ్ అండి, నమస్తే. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? సో ముందుగా మీకు అందరికీ కూడా వారాహి అమ్మ నవరాత్రులు శుభాకాంక్షలు అండి. సో వారాహి అమ్మ నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి మనకైతే. సో వారాహి అమ్మ నవరాత్రులు స్టార్ట్ అంటేనే మనకు పెద్ద పండగలాగా ఉంటుంది కదా ఆడవాళ్ళకి అందరికీ కూడా. సో నేను కూడా మొదటి రోజే మార్నింగ్ అనేది అమ్మవారి పూజ అనేది చేసుకున్నానండి. నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో లేట్ చేయకుండా వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాము. సో నేనైతే ముందు రోజే అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత పొద్దున్నే నాలుగుకైతే లేసినాను. సో నాలుగు లేసేసినాక తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇండ్లంతా కూడా మాప్ పెట్టేసుకొని గడప పూజ అయితే చేసేసుకున్నాను. సో ముగ్గులు అయితే పెద్దగా రావు, సింపుల్గా అయితే ముగ్గులు అయితే వచ్చాయి. సో నాకు వచ్చిన కాడికి సింపుల్గా నీట్గా అనేది వేసుకొని గడప పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత ఇంకా అమ్మవారికి ఇంకా పీట అనేది సపరేట్గా పెట్టుకొని పూజ చేసుకుందాం అనుకున్నాను ఈసారి అయితే కనుక. సో అందుకని నేను పూజా రూమ్లో అయితే పూజ అయితే చేసేసినానండి. అదైతే నేను వీడియో తీయలేదు. సో నేను సపరేట్గా పీట పెట్టుకునేది మాత్రమే ఇక్కడ వీడియో అయితే తీసినాను. సో పీట పెట్టుకునే ముందే నేను ఇక్కడ కొంచెం పసుపుతో అయితే రాసేసి బియ్య పిండితో ముగ్గు వేసి పీట అయితే వేసి తర్వాత నేను బ్లౌజ్ పీస్ అనేది రెడ్ కలర్ అనేది వేసి ఇంకా తర్వాత అమ్మవారి ఫోటో అయితే పెట్టినానండి. మూడు పిరికలు బియ్యం అనేది వేసి తర్వాత పసుపు కుంకుమ కొన్ని అక్షింతలు వేసి ఇంకా అమ్మవారి ఫోటో అయితే పెట్టి అమ్మవారి ఫోటోకి అయితే మల్లెపూలు పెట్టినాను. ఇంక ఈ పక్క ఆ పక్క ఈ మాదిరిగా దీపాలు అయితే పెట్టినాను. నా దగ్గర అయితే చిన్నది అమ్మవారి విగ్రహం అయితే ఉండదండి, వారాహి అమ్మ విగ్రహం అయితే గన. సో ఇంకా ఫస్ట్ రోజు కాబట్టి అమ్మవారికి అయితే అభిషేకం అనేది చేసుకుంటాను. అలాగే ఇక్కడైతే వినాయకుడిని అయితే పెట్టినాను. సో మనము వారాహి అమ్మకు అన్నీ కూడా మనము రెడ్ కలర్లోనే అమ్మవారికి అయితే పూజలు వాడితే మంచిది కాబట్టి సో రెడ్ ఒత్తులే తీసుకున్నానండి. ఈ రెడ్ కలర్ ఒత్తులు అయితే కనుక నేను ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. సో ఇంకా దీపారాధన కూడా మనము ఏకారతితో కానీ లేదంటే అగరబత్తిలతో కానీ మనము వెలిగించుకోవాలి కాబట్టి ఇంకా దీపారాధన అయితే చేసేసుకొని తర్వాత గణపైకి అయితే పూజ అనేది చేసుకోవాలి కాబట్టి సో మనం ఏ పూజ చేసినా ఫస్ట్ గణపైకి అయితే పూజ చేసుకోవాలా. సో ఎలాంటి ఆటంకాలు విఘ్నాలు లేకుండా ఆ గణపయ్య కాపాడుతాడని మనము గణపయ్యకి అయితే పూజ అనేది చేసుకుంటాము. విఘ్నాలు తొలగించి విఘ్నేశ్వరుడు కాబట్టి సో ఫస్ట్ మనము గణపతికి అయితే పూజ చేసుకోవాలి కాబట్టి ఇంకా గణపయ్యకి అయితే పూలు అలాగే పసుపు కుంకుమ అక్షింతలతో ఈ మాదిరి పూజ అయితే చేసుకున్నాను. సో గణపయ్యకి అయితే ఇంకా ధూపం కూడా ఇచ్చేసి తర్వాత నేనైతే నైవేద్యంగా అరటి పండ్లు అయితే నైవేద్యం పెట్టినాను. తర్వాత కర్పూర మారతి అయితే ఇచ్చేసి గణపయ్యకి అయితే నమస్కారం చేసుకున్నాను. సో నాకు వచ్చిన కాడికి గణపయ్య అష్టోత్తరం అయితే చదువుకొని గణపయ్యకి అయితే పూజ అనేది చేసుకున్నాను. గణపయ్య పూజ చేసుకొని ఇంకా దీపలక్ష్మికి కూడా నమస్కారం చేసుకొని పసుపు కుంకుమ అక్షింతలు అనేది సమర్పించుకొని తర్వాత నేనైతే కనుక ఇంకా అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేసేసినానండి. సో అమ్మవారి పూజ అనేది మనము పొద్దున్నైనా చేసుకోవచ్చు, లేదంటే నైట్ అయినా మనము ఆరు నుంచి తొమ్మిది లోపలైనా చేసుకోవచ్చు. సో నేనైతే కనుక సపరేట్గా పీట పెట్టుకొని ఈసారి పూజ చేసుకోవాలనుకున్నానండి. సో అందుకని మార్నింగే నేను ఫోర్ థర్టీకి అంతా ఈ మాదిరిగా పీట అనేది సపరేట్గా పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసినాను. సో ముందే నేను పూజా రూమ్లో అయితే నిత్య దీపారాధన అయితే చేసేసినాను. తర్వాత అమ్మవారి పీట అనేది ఈ మాదిరిగా పెట్టుకొని ఇంకా అమ్మవారి ఫోటో, ఇంకా అలాగే నా దగ్గర అమ్మవారి విగ్రహం అయితే ఉంది. సో అమ్మవారి విగ్రహం కూడా పెట్టుకొని ఇంకా ఫస్ట్ రోజు కాబట్టి అభిషేకం అయితే చేసుకుంటా ఉన్నాను. సో మనం ఫస్ట్ రోజేనే కాదండి, డైలీ కూడా మనము మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. గంగాజలము అలాగే పసుపు కుంకుమతో అయితే అమ్మవారికి అయితే అభిషేకం అయితే చేసుకున్నానండి. సో అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. సో నేను వారాహి అమ్మ పూజ స్టార్ట్ చేసి మూడు సంవత్సరాల నుంచి నవరాత్రులు అనేది చేసుకుంటా ఉన్నాను. సో ఎప్పుడు కూడా పూజా రూమ్లో పెట్టుకొని ఫోటో అనేది నేను పూజ చేసుకుంటా ఉంటే, ఈసారి అయితే కనుక సపరేట్గా అమ్మవారి పీట పెట్టుకొని పూజ అనేది చేసుకుంటా ఉన్నాను. సో చాలా మంచిదండి. సో ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటుంది కాబట్టి సో యూట్యూబ్లో అయితే ఇప్పుడు ఈ వారాహి అమ్మ నవరాత్రులు అంటేనే వైరల్గా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. సో నేను కూడా ఈ మధ్యకాలంలో తెలుసుకొని మూడు సంవత్సరాల నుంచి వారాహి అమ్మ నవరాత్రులు అయితే చేసుకుంటా ఉన్నాను. సో చాలా మంచిదండి. నమ్మకంతో ఈ అమ్మ పూజ అనేది చేసుకున్నామంటే, సో నమ్మకంతో మనం భక్తితో చేస్తాం కాబట్టి బిడ్డలకు తల్లి లోటు చేస్తుంది చేయదు కదా. సో ఎప్పుడు కూడా బిడ్డలను తల్లి అనేది కాపాడుతూనే ఉంటుంది. నమ్మకంతో ఈ పూజ అనేది చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. సో ఇంక ఇక్కడైతే కనుక అభిషేకం అయితే చేసేసినాను. అభిషేకం అయిపోతానే అమ్మవారికి అయితే ధూపం అయితే ఇచ్చేసి కర్పూరం ఆరతి కూడా ఇచ్చి అమ్మవారిని అయితే ఒకసారి మళ్ళీ మనము శుద్ధి చేసుకొని అమ్మవారి అలంకారం చేసుకొని మనం పీట పైన అనేది పెట్టుకోవాలా. సో దీపాలు కూడా మనము ఎండి ప్రమిదల్లో లేదా ఇత్తడి ప్రమిదల్లో వెలిగించినా కూడా ఈ మాదిరిగా ఒక్కటన్నా మట్టి ప్రమిదల్లో మనము దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. సో నేను కూడా విన్నానండి పెద్దవాళ్ళు చెప్తా ఉంటే. సో అందుకని నేను కూడా మట్టి ప్రమిదలు అనేది ఈ మాదిరిగా రెండు తీసుకొని దీపారాధన అయితే చేసినాను. సో నేనైతే కొంచెం ఈ మాదిరిగా తామర దీపం ఉండే మాదిరిగా వెలిగించినాను. సో ఇంకా దీపారాధన అంతా కూడా చేసేసుకొని అమ్మవారిని అలంకారం చేసి ఇక్కడ అయితే మల్లెపూలతోనే అలంకారం చేసినాను. సో మామిడి కొమ్మలు అయితే మా ఇంటాయన ఇప్పుడు తెచ్చినాడు. ఇంకా మామిడి కొమ్మలు కూడా ఇక్కడ అమ్మవారికి రెండు సైడ్లు పెట్టినాను. తర్వాత ఇంకా అమ్మవారికి అయితే ఇంకా తాంబూలం కూడా సమర్పించుకొని ఇంకా తర్వాత నేను ఈరోజు అయితే ఏం చేయలేదండి, లేట్ అయిపోయింది. ఇంకా అందుకని పానకం అయితే మనం ఏమి చేయకపోయినా కూడా అమ్మవారికి పానకం నైవేద్యం పెడితే చాలా మంచిది. సో మిగతా రోజుల్లో కూడా మనము ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటాం కదా, అప్పుడు కూడా అమ్మవారికి అనేది నైట్ టైంలో పూజ చేసేటప్పుడు వారాహి అమ్మకు కొంచెం నైవేద్యంగా మనము కొంచెం పానకం పెట్టినా కూడా సరిపోతుంది. సో పానకం అంటే అమ్మవారికి అంత ఇష్టం అండి. ఇంకా పూజ అంతా కూడా చేసి ఇక్కడ ఇంకా అమ్మవారికి అయితే కనుక తాంబూలము, నైవేద్యము, అలాగే కొబ్బరికాయ కూడా కొట్టి ఇంకా అమ్మవారికి ఎర్ర అక్షింతలతో నేనైతే అర్చన చేసుకున్నాను. సో ఎర్ర అక్షింతలతో అర్చన చేసుకోవచ్చు, పూలతో అర్చన చేసుకోవచ్చు. సో నాకైతే కనుక సో ఎర్ర అక్షింతలతోనే చేసుకుందాం అనిపించింది, ఇంకా అక్షింతలతోనే చేసుకుంటా ఉన్నాను. అక్షింతలతో అర్చన అయితే చేసేసుకున్నాను. తర్వాత ఇంకా అమ్మవారికి అయితే సువాసన అంటే చాలా ఇష్టం కదా, ఇంకా జబాది పౌడర్ కూడా కొద్దిగా తీసుకొని ఇక్కడ దీపాలు మనం ఆయిల్లో కొద్దిగా వేసినామంటే మంచి సువాసన అనేది ఉంటుందండి. అమ్మవారికి సువాసన అంటే చాలా ఇష్టం కదా. అత్తరు కానీ లేదంటే జబాది పౌడర్ కానీ కొంచెం ఈ మాదిరిగా వేసినామంటే మంచి వాసన ఉంటుంది. సో ఇంకా అమ్మవారికి అయితే కర్పూర మారతి కూడా ఇచ్చినానండి. సో పంచహారతి, అలాగే కర్పూర మారతి లేదా పచ్చ కర్పూర మారతి కూడా ఇవ్వచ్చు. సో నేనైతే సాయంకాలం అప్పుడు పంచహారతి అయితే ఇచ్చాను అమ్మవారికి అయితే కనుక. సో ఇంక ఇప్పుడైతే కర్పూర మారతి అయితే ఇచ్చినాను. సో నా పూజ అయితే కనుక ఎలాంటి అడావిడి టెన్షన్ లేకుండా సింపుల్గా ప్రశాంతంగా అమ్మవారి పూజ అయితే చేసుకున్నానండి. సో నాకు తెలిసినంత వరకు అమ్మవారి పూజ అయితే నేను ప్రతి సంవత్సరం కూడా ఇదే మాదిరిగా చేసుకుంటాను. సో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. సో ఈ వీడియో చూసే వాళ్ళు మీకు నచ్చింది అనుకుంటే కనుక ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు మీకు ఎలా అనిపించింది.